గూడూరు పట్టణంలోని సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా Grand Electronic Sale Exhibition Chamber of Commerce ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, గూడూరు సర్కిల్ జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. స్థానిక గాంధీ బొమ్మ నుండి ర్యాలీ నిర్వహించి ఎగ్జిబిషన్ ను ప్రారంభించారు. ఎలక్ట్రానిక్ వస్తువులను పరిశీలించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ, జీఎస్టీ తగ్గింపు గతంలో ఎప్పుడూ లేదని, ఈ తగ్గింపు వల్ల ప్రజలు నిత్యం వినియోగించే నిత్యావసర సరుకులు, మందులు ధరలు తగ్గాయని తెలిపారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా దీని గురించి అధికారులు, నాయకులు అవగాహన కల్పించారని, వ్యాపారస్తులు కూడా న్యాయబద్ధంగా తమ వ్యాపారాలు కొనసాగించాలని సూచించారు. GST assistant commissioner Praveen Kumar.
మీరందరిగా ఎంతమంది అడ్డమా? ప్రోగ్రామ్ మాదైపోయిందా? నాకేం పని?
ఇక్కడ విశేష రీతిలో గ్రాండ్ మన ఎలక్ట్రానిక్ ఎగ్జిబిషన్ సేల్తో పాటుగా ఈ కార్యక్రమంలో ప్రధాన భూమికగా మనందరినీ ఉద్దేశించి మనకి ఈ జిఎస్టీ వచ్చినటువంటి చక్కటి మార్పుల గురించి తెలియజేయడానికి చేసినటువంటి మన
మీ సమస్యల్ని కానీ, ఫిర్యాదుల్ని కానీ, అట్లాగే మీకు ఏమైనా అవమానాలు కానీ, అవగాహన కానీ, నేను ఇక్కడే ఉంటాను కనుక సో మీకు ఏదో వచ్చినా కానీ ఆ హెల్ప్ సర్వీస్ చేసుకోండి. నేను.
కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు ఉండి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు నెల్లూరుకు విచ్చేస్తున్న సందర్భంలో వారి హడావిడిలో ఉన్నా కూడా వ్యాపారస్తుల మీద వారికి ఉన్నటువంటి మన ఆత్మీయ గౌరవ ఎమ్మెల్యే గారు, మా ఆత్మీయ అన్నగారు మాట్లాడవలసిందిగా. అలాగే పరిసర ప్రాంతాలలో కూడా ఈ జిఎస్టీకి సంబంధించిన కరపత్రాలను తీసుకుని అన్నగారు ఫ్లయర్లు తీసుకుని ఇంటింటికి షాప్ షాప్కి వెళ్ళి ఈ యొక్క ఉపయోగాన్ని చాలా అద్భుతంగా తెలియజేస్తున్నటువంటి ఘనత మన గౌరవ ఎమ్మెల్యే గారు సునీల్ అన్న గారికి దక్కుతుంది. అందుకే ఇవాళ మనం వారిని
కొంచెం వెనక రండి. కానీ కానీ మీరు కానీ నా సాయి.
నా సునీల్ అన్నాడు.
నేనన్నా ఓకే.
ఈ వేదికగా కోరుకుంటూ ఇదే వేదికలో మళ్ళీ మనకు రిటైర్మెంట్ లేకుండా ప్రకటిస్తే అప్పుడు కూడా తర్వాత ఇంకో 5 ఏళ్ళు కూడా కొనసాగించేంత సమర్థత కలిగినటువంటి అధికారి ఆయన. ఎవ్వరు వెళ్ళినా ఇప్పటిదాకా ఆయన గట్టిగా మందలించి మాట్లాడింది నేను చూడలే. ఆయన ఎలా కన్విన్స్ చేయాలో అలా కన్విన్స్ చేసేస్తారు. మనము మన దగ్గరనే పనిచేయించే ఘనత మాత్రం సార్ దగ్గర ఉంది. ఆ సమర్థత అంత ఎవరికి తక్కువ రాదు. నిజంగా విజయవాడ నుంచి ఒక వరమే వచ్చింది మన దగ్గరికి. ఆయన మాట్లాడుతున్నా కూడా మనం అలా కన్విన్స్ అవ్వాల్సిందే. వారిని కొనసాగించాల్సిందిగా కోరుతూ తర్వాత మిగతా కార్యక్రమం.
అంటే జిఎస్టీ తగ్గిపోతే వ్యాపారస్తులు ఏమైనా ఇబ్బంది అయినట్టు ఇబ్బంది అయితే ఏం లేదు. మీకు కూడా జిఎస్టీ తగ్గడం వల్ల ఇంకా కొనుగోలు శక్తి పేదల దగ్గర పెరిగేటువంటి కార్యక్రమం. అయితే ఈ జిఎస్టీ విషయం కేవలం వ్యాపారస్తుల మీదనే మాట్లాడుతున్నాం మనం. మేము కూడా ముందుగా బజార్లోనే తిరిగాం. అయితే సాధారణ ప్రజల్లో దీనిపైన చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాధారణ ప్రజలు, పేద ప్రజలు ఉపయోగించే పాలు, నూనె, నెయ్యి, అలాగే ముఖ్యంగా కాల్గేట్ పేస్టు, బ్రష్, వీటిలన్నిటిపైన కూడా పుస్తకాలు, స్టేషనరీ, అన్నిటి సోపులు అన్నిటిని కూడా జిఎస్టీ తీసేశారు. అది కూడా పేదవాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత. అది చాలా దగ్గర పేదవాళ్ళని ఇన్వాల్వ్ చేయడం లేదు దీంట్లో, కానీ చేయాల్సింది వాళ్ళని, అట్లాగే మధ్యతరగతి వాళ్ళని. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి వస్తువుల్ని కొనేటువంటి వాళ్ళకు కూడా విషయం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అయితే మా నాగేంద్ర సార్ చెప్తున్నాను సార్, మా గూడూరులో వ్యాపారస్తులు మనం సారీ ప్రవీణ్ గారు, సారీ సార్ నాగేంద్ర, మేము అంగడికి తిరుగుతున్నప్పుడు అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ అతికిచ్చేస్తున్నారు సార్. జిఎస్టీని తగ్గింది అని మా వాళ్ళు అతికిచ్చారు. మా వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఏ ఆర్డర్ వచ్చిందో దాని ప్రకారం మా వాళ్ళు ఎక్కడ కూడా డివేట్ కాకుండా ప్రజలకు అర్థమయ్యే రీతిలో కూడా ప్రతి దగ్గర కూడా ఈ స్టిక్కరింగ్ చేసి అందరికి కూడా అవగాహన చేసే కార్యక్రమాన్ని మా వాళ్ళు చేశారని చెప్పి మా ప్రవీణ్ గారికి తెలియజేస్తున్నాం సార్. మా గూడూరులో వ్యాపారస్తులు చాలా మంచివాళ్ళు సార్. నాకు తెలిసి నా అనుభవంలో ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా వాళ్ళు ఎక్కడ కూడా మోసం అనేది మా వాళ్ళు లేదు. ఎస్పెషలీ ఇక్కడున్న వాళ్ళు మొత్తం ఈ రాజావీధిలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా మోసం అనేది వీళ్ళకి చేత కాదు. అందుకనే భగవంతుడు ప్రశాంతంగా వీళ్ళందరినీ కూడా తీసుకున్నాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను సార్. ఖచ్చితంగా మీరు కూడా పేదవాళ్ళు వచ్చినప్పుడు జిఎస్టీ పలానా దగ్గర తగ్గిందయ్యా, ఇదో ఈరోజు ఫ్రిడ్జ్ ఇంత అమ్ముతున్నాం, ఈరోజు ఇంత తగ్గింది, ఇదో ఈరోజు ఏసీ ఇంత అమ్ముతున్నాం గతంలో, ఈరోజు ఇన్ని percent GST central government state government కలిసి తగ్గించాయని చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదోలే గవర్నమెంట్ ఉంది కదా వాళ్ళు చెప్పుకుంటారంటే గవర్నమెంట్ ఒక్కరి వల్ల ఇది సాధ్యం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరందరూ ఇన్వాల్వ్ అయితే తప్ప ప్రజలకి అవగాహన అంత తేలిక రాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. జిఎస్టీ అంటే పేదోడికి ఏం తెలియదు, వాడు పెంచితే కట్టేస్తాడు, ఎందుకు కడతాడో కూడా తెలియదు పాపం. బ్రష్ కొంటే 10 రూపాయలు 20 రూపాయలు కొనేస్తాడు, ఎందుకు పెంచామో మనం అడగడు. కానీ ఇప్పుడు తగ్గించినప్పుడు ఎప్పుడు చరిత్రలో ఈ విధంగా జిఎస్టీ తగ్గించినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు మన దేశంలో. ఫస్ట్ టైం మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మేమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి మేము ఈ అవగాహనని తీసుకొస్తున్నాం. అంటే మేము కూడా మా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సార్ బూత్ కమిటీ కన్వీనర్ దగ్గర నుంచి పాంప్లెట్లు ఇచ్చి ఇంటింటి తిప్పుతున్నాం, చెప్పండి చెప్పండి చెప్పండి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి పేదవాళ్ళకి. ఈ గవర్నమెంట్ మీటింగ్లు పెట్టేసి తగ్గింది తగ్గిందంటే వాళ్ళు మీరు పెంచినా కొంటారు, తగ్గించినా కొంటారు, అడగరు. ఎందుకు పెంచారని అడగరు, ఎందుకు తగ్గిందని అడగరు. కాబట్టి ఇప్పుడు తగ్గుతుంది కాబట్టి అందుబాటులో వస్తున్నాయి కాబట్టి చెప్పాల్సిన బాధ్యత కలిగినటువంటి మీ పైన ఉందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా మనవి చేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈ విషయంలో వ్యాపారస్తులందరూ కూడా కోఆపరేట్ చేయండి, మీకు కూడా మంచిదే, ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుంది, మీకు కూడా వ్యాపారాలు బాగా జరుగుతాయని చెప్పి కూడా మనందరినీ కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం. యాక్చువల్గా అయితే నేను ఉందాం అనుకున్నా, నాకు కూడా కొన్ని విషయాలు పూర్తిగా తెలియదు. ప్రవీణ్ సార్ చెప్తే నేర్చుకుందామని కూడా వచ్చా, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా సీఎం ప్రోగ్రామ్, సీఎం గారు నెల్లూరుకు వస్తున్నారు, అందువల్ల పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ముందే మాట్లాడతానని చెప్పాను. అయినప్పటికీ ఇందాము కొంత ఇందాము ప్రవీణ్ సార్ దగ్గర అని చెప్పి వాళ్ళు నిజంగా మా లాంటి వాళ్ళు నేను ఇంకా చాలా ఊర్లు చూశాను, కానీ మా గూడూరులో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎక్కడ ఏ విధమైన డిస్ప్యూట్లు పోరు సార్, శాంతి వాళ్ళు ఎక్కడ కూడా రచ్చలేసుకునే పరిస్థితి లేదు, అసలు ధర్నా చేసే పరిస్థితి కూడా లేదు, ఏం చేయరు వాళ్ళు, గమ్మున ఉంటారు. పాపం నష్టమైనా కష్టమైనా భరిస్తూనే ఉంటారు తప్ప మాకు ఈ బాధని చెప్పే కార్యక్రమం లేదు మా వాళ్ళకి. కాబట్టి మా వాళ్ళని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. మంచి వాళ్ళు మా వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మేమందరం కూడా ఓకే సార్. మా వాళ్ళ గురించి నేను చెప్పడం కానీ వాస్తవం సార్, చిన్నప్పుడు నేను పెరిగాను కాబట్టి మా వాళ్ళందరి సంగతి నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను సార్. ఏదైనప్పటికీ ఈ జిఎస్టీ విషయంలో విస్తృత ప్రచారం అనేది చేయాలా. ఈ కార్యక్రమంలో నిజంగా మా సునీల్ గారు నిజంగా గూడూరుకి ఒక ఐకాన్ మా సునీల్. ఎందుకంటే చిన్నప్పటి నుండి మా జూనియర్ అబ్బాయి ఎంత మంచోడు అంటే అంత మంచోడు, ఎంతో మందికి సహాయం చేసేటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి మా సునీల్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అటువంటి వాళ్ళు గూడూరులో పుట్టడం కూడా మన గూడూరు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకి ఆయన కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమంలో ఎప్పుడు కూడా ముందుండి నడిపించేటువంటి పరిస్థితి చేస్తారని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా నాకు అనుమతిస్తే నేను బయలుదేరి నెల్లూరుకి వెళ్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను గారికి, అలాగే పెద్దలు మా నాయకులు మా చెంచురామన్న గారికి, అన్న పెద్దలు చంద్రన్న గారికి, అలాగే పెద్దలు వెంకట సుబ్బ.
ఒక వస్తువులు ఒక ప్రజానీకము నెలకి ఒక 2000 రూపాయలకి సబ్బులు పేస్టులు కొనుక్కుంటే వాళ్ళకి తెలియకుండానే 200 రూపాయలు 10% తగ్గిందనమాట. ఒక ఇల్లు కట్టుకునేవాడు సిమెంట్ మీద తగ్గింది 10% అంటే 1,00,000 రూపాయలు సిమెంట్ కొన్నాడంటే 10% అనమాట. 10,000 రూపాయలు వాళ్ళు తగ్గిపోతుంది. ఈ విషయాన్ని మొత్తాన్ని మళ్ళా మన అసిస్టెంట్ కమిషనర్ గారు, మన సునీల్ కుమార్ గారు అన్ని వివరంగా చెప్తారు.
ఉంది. దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ 2 స్లాబ్లుగా చేయడం జరిగింది. వాటి వల్ల అత్యవసరమైనటువంటి వస్తువులన్నీ కూడా తగ్గేదానికి దోహదపడింది. ఇప్పుడు పాలు కానివ్వండి, సోప్స్ కానివ్వండి, పేస్ట్లు కానివ్వండి, ఈ విధంగా సిమెంట్ మన కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా తగ్గాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
దీన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని తనకు ఆ వస్తువు నుంచి ఏం తగ్గించారు, ఇంతకుముందు ఏం రేటు ఉన్నది అని కానీ అడగగలిగితే ప్రతి ఒక్క వస్తువు మీకు తక్కువకే వస్తుంది. 28% నుంచి 18%కి కుదించడం, కొన్ని కొన్ని తక్కువ ఐటమ్స్ 12 నుంచి 18 పెంచడం, 12 అనేది తీసేయడం, 5లోనే ఎక్కువ సంఖ్య ఎక్కువగా ఉండడం, మానవులకు అవసరమైన నిత్యావసర వస్తువులన్నీ కూడా 5%లో కుదింపబడడం, ఇవన్నీ కూడా ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన రాయితీ. దీన్ని ప్రతి ఒక్కరికి చేరాలనే సదుద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ఇది తెలపాలనే భావనతో ఈ సమావేశం నిర్వహించబడుతున్నది. కాబట్టి వ్యాపారస్తుడు, వినియోగదారుడు కంపల్సరీ దీన్ని అవలోకనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మనకు అన్ని విషయాలు సంపూర్ణంగా చెప్పేదానికి పెద్దలు కమిషనర్ గారు వచ్చున్నారు. వారి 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 నోటి ద్వారా మనకేమి లబ్ధి పొందాలో వారు చెప్తారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
ప్రజలకి ఎలాంటి సదుపాయాలు ఇవ్వాలన్నా, సరైనటువంటి రోడ్లు వేయాలన్నా, సరైనటువంటి ట్రైన్లు వేయాలన్నా, సరైనటువంటి విమానాశ్రయాలు కట్టాలన్నా ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తేనే కానీ ఇంత డెవలప్ చేయలేము అని చెప్పి ఆ రోజు మోడీ గారు ఈ జిఎస్టీని క్రియేట్ చేయడం జరిగింది. అయితే దీంతో చాలా వరకు మన ప్రజలకు ఉపయోగపడే విధంగా మనకి డెవలప్మెంట్. మీకు తెలుసు, నెల్లూరు పోవాలంటే ప్రతిరోజు ఏదో ఒక యాక్సిడెంట్, చెన్నై పోవాలంటే 3 గంటలు పట్టేది, తిరుపతి పోవాలంటే 2.5 గంటలు పట్టేది. ఈరోజు గంట 20 నిమిషాల్లో మనం తిరుపతికి పోగలుగుతున్నామంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది మనం ఇచ్చినటువంటి రూపాయితో సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద పెద్ద రోడ్లు, 6 అడుగుల 6 లైన్లు రోడ్లు వేసి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దినటువంటి మన ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. అయితే డెవలప్ అయిపోయిన తర్వాత ప్రజలకి ఎంత వీలైతే అంత మనం ట్యాక్సులు తగ్గించాలా అని చెప్పి మంచి మనసుతో ఆలోచించి మన గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారు, ఈ కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ఆలోచించి ప్రజలకి మనం ఏమి చేయగలిగితే మంచిది అని చెప్పి 28% ఉన్నటువంటి జిఎస్టీని కొన్నిటికి 18% చేయడం జరిగింది. 18% ఉన్నటువంటి జిఎస్టీని 5% అంటే దగ్గర దగ్గర 11-12% మన మీద ఉన్నటువంటి బరువును తగ్గించింది. ఆ బరువును తగ్గించి పేద ప్రజలకి, మిడిల్ క్లాస్ ప్రజలకి ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ జిఎస్టీ తగ్గించడం జరిగింది. దీని మీద ఇప్పుడు మన గౌరవనీయులు మన గూడూరు ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. దీని మీద అవగాహన సదస్సు మిడిల్ క్లాస్ పీపుల్తో కాదు, క్లాస్ పీపుల్తో కాదు, సరైనటువంటి పేద కుటుంబాలకి వాళ్ళకు కూడా తెలియాలి అంటే మనము ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు పెడితే కుదరదు. పాంప్లెట్ల ద్వారా అయితేమి, అక్కడక్కడ వార్డు వైజ్గాను.
జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ ప్రత్యేక అభివాదం. మనకి పన్నులు, ట్యాక్సెస్, పన్ను వసూలు అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. దాన్ని సంక్షేమం కొరకు ప్రజలకి పంచడం అనేది కూడా బాధ్యత. ఈ మన జిఎస్టి అనేది మీ అందరికి తెలిసింది 1 జూలై 2000. ఇందులో డిఫరెన్స్ ఏంటంటే పాత జిఎస్టికి ఇప్పుడు వస్తున్నటువంటి జిఎస్టికి ఏంటంటే, పాత జిఎస్టిలో ముఖ్యంగా 4 స్లాబ్స్ ఉండేవి, 5, 12, 18, 28.
కానీ ఇప్పుడు వచ్చినటువంటి సూపర్ జిఎస్టీలో 2 స్లాబ్లకు పరిమితం చేశారు. అంటే ముఖ్యమైన స్లాబులు, నేను ఇంకా వేరే స్లాబ్స్ కూడా ఉన్నాయి కానీ ముఖ్యమైన స్లాబులు అంటే ప్రభుత్వము ప్రజలకు చేరువ చేయడం వల్ల బెనిఫిట్స్ జరిగేటువంటి ఈ 2 స్లాబుల్లో ముఖ్యంగా 28% అనేటువంటి స్లాబును పూర్తిగా ఎత్తేసారు. 28 స్లాబుని పూర్తిగా ఎత్తేసి 28 నుండి 18కి, 28 నుండి 5కి, 25 కొన్ని 0 కూడా అయినాయి. అట్లాగే 12% కూడా పూర్తిగా ఎత్తేసి 12% నుండి దాదాపుగా 90% వస్తువుల్ని మనకు 5%లోకి చేర్చడం జరిగింది. అవేమిటి ఏది అనేది మనం చెప్పాలంటే, నిజం చెప్పాలంటే సాధారణంగా ఏదైనా గవర్నమెంట్ కానీ ఎప్పుడైనా కానీ పన్నుల వ్యవస్థలో మేము చేసిన ఎక్స్పీరియన్స్.